నేడు జరిగిన డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ మరియు ఫ్రెంచ్ దేశ అధ్యక్షులు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ను అతిథిగా పిలవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు శకటాల ప్రదర్శనలో భాగంగా తెలంగాణ తల్లి వీరనారి సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలైలమ్మ చిత్రపటాన్ని ఉంచి ఈ ప్రపంచానికి తెలియచేయడం ఎంతో సంతోషదాయకంగా వర్ణించారు పలువురు నాయకులు. తెలంగాణలోని ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజా సంఘాలు, అదేవిధంగా చాకలైలమ్మ సంఘం వారు ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలుపుతూ.
నా పేరు ఐతరాజు లక్ష్మణ్, చాకలైలమ్మ సంఘం రాష్ట్ర కోఆర్డినేటర్. ఐదారి ఛానల్ను ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చేసుకోండి. అదేవిధంగా మా ఛానల్ను రోజు వీక్షిస్తున్న ప్రేక్షకులు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఐదారి ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ముందుగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. డెబ్బై ఐదు గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఫ్రెంచి దేశ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ను ముఖ్య అతిథిగా తీసుకురావడం జరిగింది. ఈరోజు న్యూఢిల్లీలో జరిగినటువంటి పరేడ్ గ్రౌండ్లో చాకలైలమ్మ శకటాన్ని ప్రదర్శించినందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో నరేంద్ర మోడీ చేసినటువంటి ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని ఇప్పటివరకు ఏ దేశ ప్రధాని కూడా చేయలేదు. దీన్ని పురస్కరించుకొని మా చాకలైలమ్మ సంఘం వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. చాకలైలమ్మ స్ఫూర్తిని తీసుకురావాలన్న ఉద్దేశంతో మన చాకలైలమ్మ సంఘం ఫౌండర్ చైర్మన్ నాగిల శంకర్ గారు ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో తమ సొంత డబ్బులతో చాకలైలమ్మ యొక్క స్ఫూర్తిని కొనసాగించే విధంగా ఒక ఫోటోను ప్రతి ఫంక్షన్లో అతడు ఇవ్వడం అనేది జరుగుతుంది తన సొంత ఖర్చులతో. ఈ కార్యక్రమంతో పాటు కొన్ని సామాజిక కార్యక్రమాలు కూడా మన శంకర్ గారు నిర్వహిస్తున్నారు. కాబట్టి అతని యొక్క ఏదైతే చేస్తున్నటువంటి కృషిని మనమందరం అర్థం చేసుకొని భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో రజకులు కూడా సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా వెనకబడిన వర్గాలను ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలాంటి చక్కని కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాగిల శంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధైర్యశాలిరా, దొరనెదురించిన ధైర్యశాలిరా. ఐలమ్మ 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 దండాలో, తెలంగాణ తల్లి దండాలో, అందుకోమా తల్లి ఉద్యమాల దండాలో. ఐలమ్మ దండాలో, తెలంగాణ తల్లి దండాలో, అందుకోమా తల్లి ఉద్యమాల దండాలో, అందుకోమా తల్లి ఉద్యమాల దండాలో.